Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకైతే గత ప్రభుత్వం aasara పింఛన్గా, ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా ప్రజలకైతే పింఛన్ అయితే పంపిణీ చేస్తూ ఉంది. కాబట్టి దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే aasara pension అయితే భారీగా అయితే పెంచారు. వృద్ధులకు వితంతువులకి 4,000, దివ్యాంగ 6,000 చొప్పున దానికి సంబంధించి అయితే బ్యాంకులు జమ చేయబోతున్నారు. జూన్ నెల సంబంధించింది చాలా మందికి అయితే బ్యాంకులు జమ కాలేదు. అలానే ఆగస్ట్ నెల సంబంధించింది అంటే ఈ నెల సంబంధించింది కూడా బ్యాంకులు జమ చేయాలని చూస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఎప్పుడు జమ చేస్తారు, ఎవరికి జమ చేస్తారు అనే దానిపై ఈ వీడియో క్లియర్ చెప్తే ఎందుకు చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతాం. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభ చెప్పబోతుంది. మొత్తానికైతే aasara pension అంటే చేయూత పెన్షన్ అయితే బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతుంది. మనకైతే జూలై నెల సంబంధించింది, అలానే ఆగస్ట్ నెల సంబంధించింది అంటే ఈ నెల సంబంధించింది, ఈ రెండు నెలల సంబంధించింది అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు రేపైతే. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. వృద్ధులకి వితంతులకి 4,000, దివ్యాంగ 6,000 చొప్పున పెంచారు కాబట్టి పెన్షన్ అయితే ఆ పెన్షన్ అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు. కాబట్టి మొత్తానికి అయితే మీరు అయితే సిద్ధంగా అయితే ఉండండి. మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు అయితే రెడీ చేసుకోండి. రేషన్ కార్డు ప్రణాళికంగా తీసుకుంటారంట అర్హుల జాబితా. కాబట్టి రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి మాత్రమే మనకైతే aasara pension అయితే డబ్బులు విడుదల చేస్తారంట. ఎందుకంటే గత ప్రభుత్వంలో మనకైతే అనర్హులకైతే చాలా మందికి అయితే పింఛన్ డబ్బులు అయితే ఇచ్చారనేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే విమర్శ అయితే చేసింది. కాబట్టి ఈ నేపథ్యం మనకైతే రేషన్ కార్డు ప్రణాళికంగా తీసుకొని మనకైతే బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేస్తారంట రేపైతే. కాబట్టి మీరైతే మీ Aadhaar card, ration card ready చేసుకోండి. మొత్తాన్ని అయితే రేపైతే బ్యాంక్ ఖాతాలో ఈ aasara pension సంబంధించిన డబ్బులు అయితే జమ చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు సిద్ధంగా అయితే ఉండండి. ఇంకా అప్డేట్స్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. Thank you watching.